గారు ఇందాక వీడియో అప్లోడ్ చేశారు. ఈ 2 సంవత్సరాలు నేను కూడా అంతే బాధను అనుభవించాను. అంటే రాజ్ మొన్న వీడియో అప్లోడ్ చేశారు కదా, దానికి రియాక్షన్ ఇదనమాట. అసలు ఎంత ఘనంగా ఏడుస్తున్నారంట ఆ మనిషి. నేను ఎంత అనుభవించానో నాకు తెలుసు. ఆ బాధని నేను ఎక్కడా చెప్పుకోదలుచుకోలేదు. ఎందుకంటే అలాంటి టైం ఏదైనా వస్తే అప్పుడు మాట్లాడదాం అనుకున్నాను. బట్ ఆ టైం వచ్చింది అనుకుంటున్నాను. ఈ 4 నెలలు నా ఫ్యామిలీ ఇంకా సఫర్ అయింది. అది ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, నేను ఇలా అయిపోయాను ఏంటి, నేను ఎన్నో సర్జరీస్ చేయించుకున్నాను, ఎన్నో మార్చుకున్నాను నా లైఫ్లో. ఇప్పుడు నా కొత్త లైఫ్ని స్టార్ట్ చేశాను. బట్ నన్ను మళ్ళీ అదే గుర్తు చేస్తున్నారు. గుర్తు చేసిన వాళ్ళకి చెప్తున్నాను, మీరెంత బాధపడ్డారో నేను అంతే బాధపడ్డాను. మీరెంత స్ట్రగుల్ అయ్యారో నేను అంతే అయ్యాను. మీరెంత నరకం ఇచ్చారో దానికి రెండింతలు నేను అనుభవించాను. ఇవన్నీ నేను ఎక్కడ చెప్పుకోలేదు, బట్ మీరు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. నా ఫ్యామిలీ కూడా అంతే సఫర్ అయింది, నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా సఫర్ అయ్యారు. ఎందుకు ఏంటని అనవసరంగా చేసుకున్నానే అనిపించే రోజులు కూడా ఉన్నా. అయినా సరే నేను ఎక్కడ నిన్ను బ్లేమ్ చేయలేదు. బట్ నువ్వు నన్ను బ్లేమ్ చేస్తున్నావు, నలుగురు ముందు చూపిస్తున్నావు, నేనేం తప్పు చేశానంటూ నన్ను నెగిటివ్గా చెప్తున్నావు అనేది చాలా చాలా క్లియర్ కట్గా చెప్తున్నారనమాట. ఇక్కడ చూస్తూ ఉంటే తప్పు ఇద్దరిది కావచ్చు, లేకపోతే ఇద్దరిది కాకపోవచ్చు. బట్ వీళ్ళిద్దరికీ ఉన్న క్లారిటీ జనాలకు కూడా ఇచ్చేస్తే జనాలు కూడా ఇంత వెయిట్ చేయరు మీ వీడియో కోసం. రాజు ఏం చెప్తాడని సో జనాలు పిచ్చ వెయిట్గా ఉన్నారు. ఎందుకంటే అసలు ఏం చెప్తారు, ఎవరి తప్పు, ఏమైంది, అసలు డిస్కషన్ ఏంటి, అక్కడ డివోర్స్ చేసుకోవడానికి ఏం కారణం అనేది వినడానికి చూడడానికి జనాలు ఆతృతగా ఉన్నారనమాట. బట్ ఇక్కడ ఏమైతుందంటే దానికి రియాక్టింగ్ ఇక్కడ వచ్చింది. అక్కడ రియల్గా పెట్టేశాడు, ఇక రియాక్టింగ్ రావాలి కదా, ఇది లేట్ లేకుండా వచ్చేసారు అనమాట. ఏదో తన లైఫ్ ఏదో కొత్తగా స్టార్ట్ చేసింది. కాకపోతే ఇవన్నీ గుర్తు చేస్తే అవతల వాళ్ళకు కూడా బాధేస్తుంది కదా. ఈ రోజు మాట్లాడాలనుకుంటే అంకిత గారు ఎప్పుడో మాట్లాడేసేవాళ్ళు, బట్ తను ఎక్కడా చూపించుకోలేదు. తన వీడియోలు, తన లైఫ్, తన మదరు అదే సరిపోయింది. బట్ ఇక్కడ ఏంటంటే రాజు చేసిన ఒక 2 మిస్టేక్స్ అక్కడ మనం ఆలోచించాల్సింది. కాకపోతే రాజే కొద్దిగా జారేశాడేమో, జనాలని ఏం చెప్తాడనే ఆత్రంతో ఆమె ఎక్కడ నెగిటివ్ అయిపోతుందనేసి సో ఆమె వీడియో అయితే రిలీజ్ చేశారు. సో ఇది ఇక్కడ ముచ్చట. నేను జరిగిందంటే point to point bit miss అవ్వకుండా చెప్పాను. ఇదే మిస్టేక్ లేకుండా అక్కడ అంకిత గారు అదే చెప్తారు. మీరు కంపల్సరీ రేపు అప్లోడ్ చేస్తారు, వెళ్ళి చెక్ చేయండి. సో నేను విన్నది చూసిన దాన్ని బట్టి ఇక్కడ ఇద్దరిది తప్పే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరి లైఫ్లో ఏం జరిగిందనేది వాళ్ళకి తెలుసు. సో మిస్టర్ అండ్ ఇద్దరికి ఉండొచ్చు, బట్ అది ఏదైనా సాల్వ్ చేసుకుంటే అయిపోతుందేమో అనిపిస్తుంది. ఇక్కడ అంకిత గారు చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. రాజు ఈ వీడియో పెట్టకుండా ఉంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కొత్తగా ఏమైనా పెట్టుకుని ఉంటే బాగుండేది. బట్ తన లైఫ్లో జరిగిన దాన్ని అక్కడ క్లియర్ కట్గా ఒక స్టోరీ లాగా పార్ట్ 1 పార్ట్ 2 లాగా రిలీజ్ చేసేసరికల్లా అంకిత గారు అంటే తను చూసారని కాదు, ఎవరో ఒకరు షేర్ చేశారు, చెప్తూ ఉంటారు కదా అలా అనమాట. అక్కడ రాజు కూడా అన్నారు, ఈ వీడియో ఇలాంటి కామెంట్స్ పెట్టిస్తున్నారేమో వేరే వాళ్ళు అనే ఆ పాయింట్ ఆఫ్ చేశారు చూడు, దానికి సో అక్కడ అంకిత గారు వీడియో రిలీజ్ చేయడానికి కారణం కావచ్చు. బట్ చూద్దాం, ఏదైనా సరే ఇద్దరు లైఫ్లో ఏం జరిగినా సో ఇద్దరు కూర్చోవడం కాకుండా ఇప్పుడు జనాలతో వీడియో ఎలా అప్లోడ్ చేస్తారు, ఏదైనా క్లారిటీ ఇచ్చేస్తే సో ఇద్దరిది సాల్వ్ అయిపోతుంది ప్రాబ్లం. సో ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు, అదనమాట ఇక్కడ ముచ్చట.